భజంత్రి ఆపమని చెప్పు.
ఆపండి ఆపండి. అన్నా పంతులు వస్తున్నారు. నమస్కారం, రండి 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 రండి.
అరే వీడు పంతులా మట్టి దిబ్బరా, అసలు వీడికి మంత్రాలు వచ్చురా?
కోచింగ్ తీసుకొచ్చానండి. బోడి బేరం మీద దీవించండి.
ఆశీర్వదించన్నా అన్న, మంచిది అవుతున్నా. టైం అయిపోయింది అన్న, నువ్వు పదన్నా. అరే విన్నెత్తి పైన కూర్చోబెట్టండి.
పదండి.
అమ్మాయిలందరూ రెడీయా? రా నువ్వురా. అమ్మయ్యా
ఓ కేశవాయనమా, ఓ గోవిందాయనమా, ఓ నారాయణమా, ఓ లక్ష్మీ నరసింహ, ఆ ఒక్కరు పక్కన పెట్టు, ఆ దక్షిణ నా చేతిలో పెట్టు.
స్టాప్. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందిరా.
లేదండి, ఇదే మొదటిసారి వింటున్నారు.
అన్నా, పురోహితుల వాయిస్లన్నీ ఒకేలా ఉంటాయి, నువ్వు కానివే కానీ.
ఓ గోవిందాయనమా, ఓ మాధవాయనమా, ఓ సుష్మా.
ఏ ఆపా పాప, ఈ తాళి తాళి కట్టి.
మంగళసూత్రం తీసుకోండి. ఓ మాంగళ్యం తంతున మగని నేతన భజంత్రులు భజంత్రులు వాయి.
ఆగో, ఇక్కడెక్కడో బాంబు పేలబోయే సౌండ్ వినిపిస్తుందిరా.
బాంబు లేదేం లేదు, అంతా నీ భ్రమన్నా. తాళి కట్టన్నా.
భ్రమ కాదు, ఆయన విన్నది కరెక్టే, బాంబు సౌండే.
చూసావా, నా ఇయర్స్ కరెక్ట్ గా క్యాచ్ చేశాయి. ఎక్కడా బాంబు? ఎక్కడా?
ఇదిగో,
ఓ నీ దుంపదగా, అదేమన్నా వడ్డాణం అనుకున్నావా? నడువు చుట్టుకున్నావు, పేలిపోద్ది, తీసేవే.
మీరు తాళి కట్టి శోభనం అయ్యే వరకు ఇది నా నడుముకే ఉంచుకుంటాను, ఇది నా సెంటిమెంట్.
సెంటిమెంటా?
అవునండి, మా నాన్న ఎల్టీటీఈ బెల్ట్ బాంబుతో చనిపోయాడు. తాళి కట్టించుకొని శోభనం అయ్యే వరకు ఈ బెల్ట్ బాంబు తీయొద్దని, అప్పుడే నా ఆత్మ శాంతిస్తుందని చెప్పి చనిపోయాడు.
నీ సెంటిమెంట్ తగలయ్యా, త్వరగా వెళ్ళి ఆ బాంబు తీసేవే, తీసేయ్, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏమండి ఏమండి ఏమండి?
రే, శుభం అంటూ పెళ్లి చేసుకోకపోతే ఫస్ట్ కేసు ఏంటి ఇలా అయింది?
నువ్వేం బాధపడకన్నా, ఇంకా చాలా మంది లైన్లో ఉండరు. నెంబర్ టూ రా కూర్చో. నువ్వు మంత్రాలు చదువురా, నువ్వు మంత్రాలు చదువు.
ఓ శుక్లాంబరధర విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయస్మ.
ఆగండి.
నాకు మూడో నెల.
ఆహా, అదృష్టమన్నా, నువ్వు కష్టపడకుండా నీకు వారసులు వస్తున్నాడు.
ఏంటి మూడో నెల? ఫ్రెష్ గా పెళ్లి చేసుకుందామంటే సెకండ్ హ్యాండ్ దొరికిందేంట్రా?
చూసావన్నా, కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతారంటారు. ఇదే అన్నా పెళ్లి చేసుకున్నా.
ఏంట్రా ఏంట్రా అవుతున్నావు? మద్దతు చేస్తా నిన్ను. ఏ తల్లి, నీకు దండం. లే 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 ఇక్కడి లే లే లే.
పర్వాలేదు నా బాధపడబాక, ఇంకా ముగ్గురున్నారు లైన్లో.
ఏంట్రా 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 ఉండేది?
గోవిందాయ నమః, మాధవాయ నమః, కేశవాయ నమః.
ఒరే, వీడిని ఎక్కడో చూసినట్టు డౌట్ గా ఉందిరా.
చూసి ఛాన్సే లేదన్నా.
అన్నా డిస్కషన్స్ తర్వాత, ముందు పని కానీ. నువ్వు వచ్చి కూర్చో అమ్మాయి, నువ్వు మంత్రాలు చదువు.
ఓ కేశవాయ నమః, ఓ మాధవాయ నమః, గోవిందాయ నమః, రమాయ నమః.
ఏ ముందు తాళి కట్టించు.
ఆ తాళిపట్టు తీసుకోండి. ఓ మాంగళ్యం తంతునామే మంగళ.
ఏమండి, చిన్న రిక్వెస్ట్, నాకు తాళి నడుము కట్టండి.
తాళి నడువు కట్టడం అంటే మెళ్ళో కదా కట్టేది.
అవునండి, నాకు మెళ్ళో తాళి కట్టిన వాళ్ళందరూ ఫస్ట్ నైట్లోనే పోయారండి. అందుకే సెంటిమెంట్గా మిమ్మల్ని నడుము కట్టమంటున్నాను.
తాళి బొట్టు నడుము కట్టాలా?
అమ్మాయి, నీ నడుము కట్టాడు అనుకో, అన్న బతుకుతాడంటావా?
అందుకే కదండి టెస్ట్ చేస్తున్నాను.
ట్రై చేయన్న, ట్రై చేయి.
టెస్టింగ్ అని తెలుసు కూడా తాళిబొట్టు కట్టమంటున్నావు. నేను పోతే నా కబ్జా నొక్కేద్దాం అనుకున్నావా? చంపుతా
నాకంత అదృష్టం కూడా నాన్న.
చంపుతా.
టెస్ట్ చేసుకో, టెస్ట్ చేసుకో.
ఏంటమ్మడు, నీ నడుముకు తాళిబొట్టు కట్టి నా జీవితాన్ని నేను వేస్ట్ చేసుకోను. లే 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 లే. అమ్మా, ఏంట్రా ఇది? ఎక్కడో ఏదో మిస్టేక్ జరుగుతుందిరా, సంథింగ్ రాంగ్.
నువ్వేం బాధపడకన్నా, ఇంకా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. నెక్స్ట్ అమ్మాయిని వచ్చి కూర్చో. నువ్వు మంత్రాలు కానీ నువ్వు కానీ ఏ మంత్రాలు వద్దే, డైరెక్ట్ తాళిబొట్టు కట్టు.
ఆ మాంగళ్యం తంతునామే. ఆ తాళిబొట్టు తీసుకోండి.
ఏమ్మా, నీకేమన్నా ఫ్లాష్ బ్యాక్ ఉందా? ఉంటే ముందే చెప్పు.
అది
అన్న, ఆ అమ్మాయిని చూస్తే కనబట్లే మిస్ వరల్డ్ లా ప్రియాంక చోప్రా ఫ్రెష్ గా ఉంది.
గ్యారంటీ అనా?
Hundred and ten percent guarantee. ఏమండి మీరు ఇంత గ్లామర్ గా ఉన్నారు, మీరు ఏ కాలేజ్?
నేనా కాలేజా?
మమ్మీ మమ్మీ డాడీ కావాలి.
ఉండమ్మా, డాడీ ఇప్పుడే రెడీ అవుతున్నారు.
నోరు మూయ్. డాడీ అంటే అమ్మాయి ఇక్కడ పోజు కొట్టి ఇంకా కూర్చున్నావా?
సారీ అండి.
లే లే లే. ఒరే, ఇవన్నీ ఇలా జరగటం చూస్తుంటే ఇదేదో మ్యాచ్ ఫిక్సింగ్ అని నాకు డౌట్ గా ఉందిరా.
కాదా కాదా, అట్లంటాడు కదా, చాలా మంచోడు.
వీడు కాదు కదా?
ఆగండి.
బావా.
బావాలేదు గీవాలేదు, కూర్చో. రేయ్, ఇన్నాళ్ళు ఈ నరసింహాలో Bramhanandam న్ని చూశారు. గట్టిగా కళ్ళెర్ర చేస్తే అమరీష్ పురిని చూస్తారు.
ఏయ్,
ఏ కామెడీ సీన్స్ లో సీరియస్ ఫైట్ ఎందుకురా?
వీడెవడండి బాబు, నా పెళ్ళాం మెళ్ళో తాళి కడతానంటాడు.
పెళ్ళం అయితే మెళ్ళో తాళి పట్టేదమ్మా.
ఏయ్, రెండు కళ్ళు పెట్టి సరిగ్గా చూడు, రెండు తాళిబొట్లు కనపడతాయి.
అన్నా రెండు తాళి బొట్లున్నాయి అల్లా.
ఏంట్రా? అరే, ఐదు పెళ్లిళ్ళు చేసుకోమని సలహా ఇచ్చింది నువ్వే కదరా? నువ్వే కదా?
అన్నారు అనుకో అన్నా, కానీ అసలు
రే, నిన్ను తప్పకుండా ఎలా వదులుతా? అంతం చేస్తానా నిన్ను? ఏయ్ ఏయ్, కొట్టండి కొట్టండి, కబ్జా చేసుకుని బతికేవాడు కదరా.
అన్న అన్న డబ్బులు ఇప్పించండి అన్న, మధ్యాహ్నం తద్దినం పెట్టుకోవడానికి వెళ్ళాలి.
తద్దినం ఉందా? అసలు నువ్వు పెళ్ళెక్కడ చేసినవరా?
ఇంకా అమ్మాయి లేరు కదన్నా.
నీకు కూడా ఈ విషయం తెలిసిపోయిందారా?
అరే, నేను మొదటి నుంచి నిన్ను అబ్జర్వ్ చేస్తానే ఉన్నాను రా.
అన్నా
అసలు నువ్వెవడివి? నీ బాబెవడరా?
మరండి మరండి మరేమో ఐరన్ లెగ్ శాస్త్రి అండి.
ఆ అదే, నువ్వు లెగ్ పెట్టిన దగ్గర నుంచి నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను రా. ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. రే, వీళ్ళ బాబుని నేను కొట్టి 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 నా కాళ్ళు చేతులు పడిపోయినరా.
అన్నా అన్నా నువ్వు వదిలే అన్నా, నేను చూసుకుంటా వదిలే.
వీడి సంగతి నువ్వు చూసుకో చూసుకో.
అయరా
సరిగ్గా కొట్టరా.
వీడెవడండి బాబు, సినిమా మొదలైన దగ్గర నుంచి మోటార్ సైకిల్ మీద రావడం, సిగరెట్ కాల్చుకుంటూ పోజు కొట్టడం. అసలు నువ్వెవడో చెప్పు.
నేను ఎవరినో చెప్పనా? కబ్జాలతో అటు హోడా వాళ్ళని ఇటు పోలీసుని భయపెడుతున్న మిమ్మల్ని చూశాను. నేను కూడా మీ అడుగు జాడలో నడుస్తూ అటు మిమ్మల్ని ఇటు పోలీసుని కన్ఫ్యూజ్ చేస్తూ వచ్చాను. మీకు శిష్యుడిగా చేరదామని వచ్చాను.
అంకమ్మ, నువ్వే సిబిఐఓ ఏ కిల్లర్ అని మీ అందరం టెన్షన్ పడి వణికిపోయారు కదరా.
ఎలా కనబడుతున్నారా? అరే, వాడి గురించి ఏం చెప్పారు నువ్వు?
సిఐడి అని చెప్పాను సార్. వాళ్ళు పారిపోతున్నారు, పట్టుకుందాం పదండి సార్.
వాళ్ళ పని పట్టిన తర్వాత నీ సంగతి చూస్తాను. పద. ఏంట్రా నన్ను చూసి పారిపోతున్నారు మీరు?
పారిపోకుండానే పారిపోతున్నారంటారండి, పక్కనే తిరిగా ఉండి.
ఓహో, ఏంట్రా ఏం జరుగుతుంది ఇక్కడ?
కనపడలా పెళ్లి,
అన్న పెళ్లి,
దొంగ పెళ్లి.
నాకు ఫోన్ చేసింది నువ్వేనా?
నేనే.
Thanks. ఆరు నెలల నుంచి వీడిని పట్టుకుందామని తిరుగుతున్నాను, నా కళ్ళల్లోంచి తప్పించుకుని గల్లీ గల్లీ తిరుగుతున్నాడు. ఇప్పుడు పట్టేసా. Thanks thanks thanks.
అన్న పదం.
ఏరా శిష్యుడిగా చేరతానన్నావు కదా,
నడవండ్రా, మొత్తం అందరిని బొక్కలేస్తాను, నడవండ్రా.
ఆగరా, ఈ కత్తేంట్రా?
ఎవరైనా ఎవరిని పెళ్లి చేసుకునేది? రే నేను మారిపోయాను రా బాబాయ్, ప్లీజ్.
అసలు నీ లవర్ని పెళ్లి ఎవరు చేసుకుంటున్నారా?
నేను మారిపోయాను రా. రే రే Venkat.
ఏ పెళ్లి చేసుకున్నావుగా?
నేను మారిపోయాను రా, ప్లీజ్ రా Venkat, రే ప్లీజ్.
సర్లే ఆగు. కౌసల్య, నీ లవర్ని ఎవరు పెళ్లి చేసుకోవట్లేదు, ఇక్కడే ఉంది క్షేమంగా. ఏయ్ పంతులు, ఇట్రా ఇటు రావయ్యా, తీసుకెళ్లి వీళ్ళ పెళ్లి చేయి పో.
Thank you రా.
బావా, you're really great బావా. మా ఇద్దరి పరిస్థితి ఏంటి?
మీ ఇద్దరి పరిస్థితే అది మీ ఇద్దరికి చెవిలో చెప్పానే, ఓకేనా?
ఓకే ఓకే.
వీళ్ళిద్దరికి ఓకే అయినప్పుడు మీకు ఓకే.
ఇంత బతుకు బతికి పావు బజ్జీ బండ.
బాబు, మీకు ఇష్టం లేకపోతే వద్దులే, మీ దారి మీరు చూసుకోండి.
అలా అనకండి పట్నాయక్ గారు, అంతే. మీరు ఎలా చెప్తే ఎలాగండి?
ఇప్పుడు మీకు ఎవరికి ఈగో ప్రాబ్లమ్స్ లేవు కదా?
మా బతుకు ఈగో ఏంటండి, కానీ పెట్టుబడి లేదు.
మై హోనానా, ఇదిగో ఐదు వందలు. మోసపోయిన వాళ్ళని ఆదుకోవడం నా హాబీ అయితే, ఉదయాన్నే అప్పించి సాయంకాలం వసూలు చేయడం నా బిజినెస్. ముందు ముడి సరుకొని బిజినెస్ మొదలెట్టండి.
ఇందులో యాభై తగ్గింది.
తగ్గలేదు, నేనే తగ్గించాను. ఇంట్రెస్ట్.
టెస్ట్ చేశారా?